ఫ్రెండ్స్, పెన్షనర్స్కి ముఖ్య ప్రకటన, రెండు లక్షల మంది పెన్షన్ రద్దు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకంలో అవకతవకలను అరికట్టేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఇప్పటికే దివ్యాంగుల కోటాలో అర్హతలు లేని వేలాది మందికి పెన్షన్లు మంజూరయ్యాయని అధికారులు గుర్తించారు. దాంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ తనిఖీలు మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల మంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేసింది. అయితే వీరిలో ఇప్పటి వరకు నాలుగు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మంది అధికారులు జరిపిన రీవెరిఫికేషన్కు హాజరయ్యారు. మిగిలిన వారు స్పందించకపోతే మరోసారి నోటీసులు ఇవ్వనున్నారు. అయినా హాజరు కాకపోతే పెన్షన్లను నిలిపివేసే అవకాశం ఉంది. ప్రత్యేక వైద్య బృందాల ద్వారా లబ్ధిదారులు అవసరమైన వైకల్యం శాతం నిర్ధారించింది. అయితే దివ్యాంగుల శారీరక స్థితిని బట్టి కనీసం నలభై శాతం వైకల్యం ఉన్నవారికే పెన్షన్ అందుతుందని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ క్లీనప్ డ్రైవ్లో అర్హత లేకుండానే దివ్యాంగుల కోటాలో పెన్షన్లు పొందుతున్నారు ఒకటి పాయింట్ జీరో ఎయిట్ లక్షల మంది ఉన్నట్లు సమాచారం. దీంతో సదరు లబ్ధిదారు లబ్ధిదారులపై చర్యలు తీసుకునేందుకు సర్కారు రెడీ అయ్యింది. బోగస్ సదరం సర్టిఫికేట్లను రద్దు చేసి అదేవిధంగా వారి పింఛన్లను కూడా నిలిపివేయనుంది అని అంటున్నారు. జూలై.